నమస్తే అండి, నేను రజా. janasena party కార్యకర్తలు చాలా అంటే చాలా అసహనంతో ఉన్నారు. ప్రత్యర్థులు కూడా దీనికి కొంచెం ఇంకా ఇంధనం పోస్తా మండించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సింపుల్గా చెప్పాలంటే చాలామంది భాషలో పవన్ కళ్యాణ్ ఒక ఎర్రి పుష్పం, రాజకీయాలు చేయడం రాదు, ఒక దద్దమ్మ, ఏమంటే చివరాఖరికి పార్టీని అమ్మేసుకుంటున్నాడు, కేవలం డబ్బు కోసమే ప్యాకేజీల కోసమే టీడీపీతో పొత్తు పెట్టుకున్నాడు, మూడో వంతు సీట్లు తీసుకుంటానని కేవలం పాతిక ఇరవై నాలుగు సీట్లకే చతికిలు పడ్డాడు, చచ్చు అంటూ పొద్దున్నుంచి రకరకాల కామెంట్లు సోషల్ మీడియా మొత్తంగా. ఎప్పుడు లేనంత నెగిటివిటీని నేను ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి విషయంలో janasena party కార్యకర్తల దగ్గర నుంచి చూడడం అయితే జరిగింది. నా లైఫ్లో పవన్ కళ్యాణ్ గారి పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఎప్పుడు కూడా ఇంత నెగిటివిటీని సొంత పార్టీ కార్యకర్తలు ఈ స్థాయిలో తూలనాడి మాట్లాడడం నేనైతే ఎప్పుడు చూడలే పవన్ కళ్యాణ్ గారి విషయంలో. ఇప్పుడు రెస్పెక్ట్ఫుల్గా గౌరవంతో మాట్లాడేటటువంటి janasena party కార్యకర్తలు కూడా కొంచెం ట్రిప్ అయ్యి రెచ్చిపోయారు. చాలా దారుణమైన స్థాయిలో మాట్లాడడం అయితే జరిగింది. బూతులు తిట్టారు, అఫీషియల్లో ఫేస్బుక్ పేజీలో janasena party కార్యకర్తలే మాట్లాడుతున్నారు. సో అంటే లాజిక్ ప్రకారం చూసుకుంటే పవన్ కళ్యాణ్ చేసింది తప్ప అంటే తప్పు అనొచ్చు, పవన్ కళ్యాణ్ గారు చేసింది రైట్ అంటే రైట్ అని చెప్పొచ్చు. రెండు మార్గాలు ఉంటాయి ఇక్కడ, మనం తీసుకునేటటువంటి విధి విధానం బట్టి ఉంటుంది. లెక్కలతో చూస్తే ఒకలా ఉంటుంది, కాదు మనం పవన్ కళ్యాణ్ గారికి వచ్చేటటువంటి హ్యూజ్ క్రేజ్, పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి అభిమాన గణాన్ని బట్టి చూస్తే మనకి janasena party అనేది వేరేలా కనిపించింది అనమాట. వేరొక ప్రపంచంలో వేరొక కోణంలో కనిపించింది. అలా కాకుండా నెంబర్స్తో చూస్తే మీకు వేరేలా కనిపించింది అనమాట. ఈ నెంబర్స్ గేమ్ దగ్గర ఏ పార్టీ కార్యకర్తలంతా కూడా ఆ నెంబర్స్ గేమ్లోకి ఎంట్రీ తీసుకోరు. కేవలం పవన్ కళ్యాణ్ గారికి వచ్చేటటువంటి హ్యూజ్ రెస్పాన్స్, ఆయన మాట్లాడుతుంటే వచ్చేటటువంటి చప్పళ్ళు, సోషల్ మీడియాలో వచ్చేటటువంటి వ్యూవర్షిప్, అదేవిధంగా ఆయన ఒక మీటింగ్ పెడుతున్నారంటే కొన్ని లక్షల మంది జనం పరిగెత్తుకుంటూ రావడం, ఇది మాత్రమే కార్యకర్తలు చూస్తారు తప్ప అసలు నెంబర్స్ గేమ్లోకి వెళ్తే నిజంగా ఇది వర్కౌట్ అవుతుందా అవ్వదా అనేది చూడరు. అంటే కొంచెం అసహనం, నేను కూడా చెప్తున్నా, నాకు కూడా చాలా అసహనం అవుతుంది. నేను ఎక్స్పెక్ట్ చేసింది ఎంతంటే మరీ అరవై డెబ్బైలు కాదులే కానీ నలభై సీట్లు మినిమం ఎక్స్పెక్ట్ చేశాను నేనైతే, నలభై. కానీ సీట్లు ఇరవై నాలుగు వేసిన తర్వాత అసలు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఇరవై నాలుగు తీసుకోవాల్సి వచ్చింది అని చెప్పేసి కొన్ని లెక్కలు తీస్తే తప్పదు మరి సిచ్యువేషన్ బట్టి తీసుకున్నారని చెప్పేసి నాకైతే అర్థమైంది. సో ఇరవై నాలుగు తీసుకోవడానికి పవన్ కళ్యాణ్కి రాజకీయాలు రాదు, బూతులు అమ్మనా బూతులు, వైసీపీ వాళ్ళు ఒక రకంగా టార్గెట్ చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరుగుతుంది. వైసీపీ అయితే రెచ్చిపోతుందని చెప్పొచ్చు, పవన్ కళ్యాణ్ మోసం చేస్తాడు janasena party కార్యకర్తలని, నాయకులని, ఇన్ఛార్జీలని, నన్ను నమ్మిన వాళ్ళని నట్టేట ముంచాడు పవన్ కళ్యాణ్ అన్నట్లుగా వైసీపీ సాక్షి మీడియా వేదికగా ఈరోజు ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే లెక్క ప్రకారం ఏంటంటే అసలు వింతైన విషయం, మహాసేన రాజేష్కి టికెట్ వచ్చిందనమాట. కళ్యాణ్ దిలీప్ లాంటి వ్యక్తికి కళ్యాణ్ దిలీప్ లాంటి వ్యక్తికి పార్టీ టికెట్ ఇవ్వకుండా మహాసేన రాజేష్కి టికెట్ వచ్చింది. ఇక్కడ బాధపడ్డారు. తర్వాత పితాని బాలకృష్ణ ముమ్మిడివరం నియోజకవర్గానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు janasena పార్టీలో మెయిన్ నాయకులు ఎవరు లేకపోతుంటే ఆయనే వచ్చాడు, పనిచేసినటువంటి వ్యక్తి. ఈ రోజున ఆయనకు కూడా సీట్ లేనటువంటి పరిస్థితి. ఇక ఆ తర్వాత పార్టీని నమ్ముకొని చాలామంది లీడర్లు అయితే, ముఖ్యంగా జగ్గంపేటకి సంబంధించి చూసుకుంటే కనుక పాటంశెట్టి సూర్యనారాయణ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నాడు అనమాట. ఈయన దాదాపు ఎనిమిది వందల రోజులుగా ఇంటికి వెళ్లకుండా గడప గడపకి వెళుతూ, ఇంటికి వెళ్లకుండా గుమ్మాలు అడుగు పెట్టకుండా కుటుంబాన్ని వదిలి గడప గడపకి వెళ్తూ ఎనిమిది వందల రోజులుగా కేవలం janasena party సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్న నేపథ్యంలో అలాంటి వ్యక్తికి కూడా సీటు కేటాయించలేదు janasena party అనేది ఈ రోజున ప్రత్యర్థులు social media, main stream media వేదికగా విచ్చలవిడిగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే అయితే నిజంగా అతనికి సీట్ ఇవ్వాలంటే ఇవ్వాలి. మహే మహాసేన రాజేష్తో కంపారిజన్ చేస్తే పాటంశెట్టి సూర్య చంద్ర అనేవాడు ఎందుకు తక్కువ అవుతాడు అనేది కూడా తెరపైకి వచ్చినటువంటి అంశం. సో అతను janasena party నేను వీడతానని ఎక్కడ కూడా చెప్పలేదు. కానీ రబ్బర్ చెప్పులేసుకుని తిరిగేటటువంటి నాలాంటి వ్యక్తులకి ఇలాంటే జరుగుతాయి, కానీ చచ్చిపోయే వరకు janasena పార్టీతో ఉంటాను అని చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి ఒకంత బాధను కలిగిస్తున్నటువంటి పరిస్థితి. విషయం ఏంటంటే janasena పార్టీకి మొత్తం ఈరోజు నూట పద్దెనిమిది స్థానాలు అనౌన్స్ చేయడం జరిగింది. నూట పద్దెనిమిదిలో janasena పార్టీకి వచ్చేసి ఇరవై నాలుగు, టీడీపీ వచ్చేసి ఒక తొంభై నాలుగు. ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ గారు ఒక ఐదు స్థానాల్ని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ ఐదు స్థానాల్లో ముఖ్యంగా ఏంటంటే మన నెల్లిమర్ల నెల్లిమర్ల ఎవరో నెల్లిమర్లకి సంబంధించినటువంటి ఒక లేడీని నిలబెట్టడం అయితే జరుగుతుంది. సో దానికి సంబంధించి చూసుకుంటే కనుక ఈసారి వాళ్ళు గెలవడం కష్టమే అనమాట నెల్లిమర్ల. ఎందుకంటే ఐదు వేల ఓట్లు అయితే ఏడు వేల ఓట్లు అయితే వచ్చినాయి అనమాట లాస్ట్ ఎలక్షన్స్లో ఆమెకి. టీడీపీకి ఒక నలభై యాభై వేల ఓట్లు, వైసీపీకి ఒక తొంభై వేల ఓట్లు ఎంత వచ్చినాయి. సో ఆమె అక్కడ గెలవడం కష్టం. సో ఈ ఐదు సీట్లు ఒక సీట్ ఎగిరిపోయినట్టే ఆల్మోస్ట్ ఇప్పుడున్నటువంటి సిద్ధ లెక్క ప్రకారం చూసుకుంటే కనుక. ఇంకా తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్, నెల్లిమర్ల నుంచి శ్రీమతి లోకం మాధవి, అనకాపల్లి నుంచి కొణతాల రామకృష్ణ, రాజారావు నుంచి బత్తుల రామకృష్ణ, బలరామకృష్ణ, కాకినాడ నుంచి పంతం నానాజీ. సో ఈ ఐదు సీట్లలో నాలుగు సీట్లు పక్కా గెలవడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. నాలుగు సీట్లు పక్కా గెలుస్తారు ఈ అనౌన్స్ చేసినటువంటి వాటిలో. నెక్స్ట్ ఇంకో సీట్ వచ్చేసి janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిది భీమవరం నుంచి ఉంటుంది. అది అనౌన్స్ చేయలేదు, బట్ ఏంటంటే భీమవరం ఐదు సీట్లు పక్కాగా. నా అంచనా ఏంటంటే ఇరవై నాలుగు సీట్లకు గాను janasena party గెలిచేది కేవలం పది నుంచి పద్నాలుగు సీట్లు మాత్రమే.
పది నుంచి పద్నాలుగు సీట్లు మాత్రమే, అంతకు మించి ఛాన్స్ లేదు. ఛాన్స్ ఉన్నా మరి డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళని ఎలాంటి వాళ్ళని తీసుకొస్తారో చూడాలి. చెప్తున్నా కదా, ఈరోజు janasena పార్టీకి వచ్చేది మహా అయితే పది నుంచి పద్నాలుగు సీట్లు మాత్రమే. ఇక విషయం ఏంటంటే లాస్ట్ ఎలక్షన్స్లో వైసీపీ పార్టీకి దాదాపు ఒక కోటి ఇరవై లక్షలు ఒక కోటి యాభై లక్షల ఓట్లు పడ్డాయి. టీడీపీ పార్టీకి ఒక కోటి ఇరవై లక్షలు పడ్డాయి. janasena పార్టీకి మాత్రం పద్దెనిమిది లక్షల ఓట్లు మాత్రమే పడడం జరిగింది. మరి అలాంటప్పుడు janasena party ఏ విధంగా గెలిచిద్ది? janasena party ఏ విధంగా గెలవగలిగిద్ది? ఒంటరిగా పోటీ చేసిన అన్ని అన్ని స్థానాలు ఎలా వచ్చింది? Y C P vote percentage forty nine point nine five, టీడీపీది thirty nine point nine plus, Janasena పార్టీది ఒక eight six to seven percentage మాత్రం. సో మరి ఈ లెక్కల ప్రకారం చూసుకుంటే ఏ విధంగా అవుతుంది? మరి అడగొచ్చు ఇక్కడ లాస్ట్ ఎలక్షన్స్లో మరి నూట డెబ్బై ఐదు పోటీ చేస్తే టీడీపీ ఇరవై మూడే కదా గెలిచింది, మరి మరి వాళ్ళు మాత్రం వంద నూట నలభై ఐదు స్థానాలు తీసుకుని janasena పార్టీకి ఇరవై నాలుగు ఇస్తారని చెప్పేసి మీరు నన్ను అడగొచ్చు. విషయం ఏంటంటే కేవలం janasena పార్టీ కారణంగానే నలభై యాభై స్థానాల్లో లాస్ట్ ఎలక్షన్స్లో టీడీపీ ఓడిపోవడం అయితే జరిగిందనమాట. అంటే మైనర్ ఓట్స్ ఏవైతే ఒక నాలుగు వేలు నాలుగు వేలు ఐదు వేలు పదివేల ఓట్లు అయితే ఉంటాయో ఈ మైనర్ ఓట్స్ని janasena పార్టీ లాక్కోవడం కారణంగా ఓడిపోవడం అయితే జరిగింది. ఇక్కడ ఓటు ట్రాన్స్ఫర్ దగ్గరే మొత్తం కూడా తలనొప్పి వచ్చింది అనమాట. మెయిన్ ఓటు ఎవరి దగ్గర ఉంటుందంటే టీడీపీ దగ్గర ఉంటుంది. ఒక నియోజకవర్గానికి ఒక లక్ష ఓట్లు అనుకుంటే కనుక ఒక యాభై వేల ఓట్లు వైసీపీ అనుకుందాం, ఉదాహరణకి యాభై వేల ఓట్లు వైసీపీ అనుకుందాం, ఒక నలభై వేల ఓట్లు janasena అనుకుందాం, టీడీపీ అనుకుందాం, ఒక పదివేల ఓట్లు టీ వైసీపీ అనుకుందాం. సో మొత్తం లక్ష ఓట్లు అయితే ఇప్పుడు వ్యతిరేకత కారణంగా వైసీపీకి ఒక పదిహేను వేల ఓట్లు తగ్గిపోయింది అనుకుంటే కనుక, ఇప్పుడు ఈ పదిహేను వేల ఓట్లు ఒక ఏడు వేల ఓట్లు janasena పార్టీ తీసుకుని ఇంకొక ఏడు వేల ఓట్లు టీడీపీ తీసుకున్నా ఇక్కడ ఏమవుతుందంటే మెజారిటీ ఓట్లు ఏదైతే ఉంటాయో నలభై ఐదు వేల ఓట్లు ఇవి janasena వైపు ట్రాన్స్ఫర్ కావాలి. ఇప్పుడు నలభై నియోజకవర్గాల్లో janasena పార్టీ అభ్యర్థులు నిలబెడితే ఎంతని ట్రాన్స్ఫర్ చే ట్రాన్స్ఫర్ అవుతుంది చెప్పండి? అది లెక్క. అంటే ఓటు ట్రాన్స్ఫర్ వాళ్ళ సైడ్ ఎక్కువ ఉందన్నమాట. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, ఉదాహరణకు ఒక నియోజకవర్గం మొత్తానికి కూడా వంద ఓట్లు అనుకుంటే యాభై ఓట్లు వైసీపీ దగ్గర ఉంటే, janasena దగ్గర పది ఓట్లే ఉంటే, టీడీపీ దగ్గర నలభై ఓట్లు ఉంటే, అంటే ఉన్న లెక్కల ప్రకారం ఓట్ పర్సంటేజ్ ప్రకారం చూసుకుంటే కనుక ఇప్పుడు పరిస్థితి ఎలాగా, టీడీపీ దగ్గర నుంచి అంత ఓటుని ఎలా తెచ్చుకోగలుగుతారు నలభై నియోజకవర్గాలు? సో ఈ వైపు నుంచి ఆలోచిస్తే కూడా కొంచెం ఆలోచించాల్సిన విషయం, ఓట్ ట్రాన్స్ఫర్ విషయంలో చాలా ఇబ్బంది ఎదుర్కోవడానికి అయితే అవకాశాలు అవుతుంది. ప్లస్ ఏంటంటే రిస్క్ తీసుకోవడానికి ఈసారి janasena పార్టీ పవన్ కళ్యాణ్ గారు సిద్ధంగా లేరు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మన టీడీపీ పార్టీని బ్లాక్మెయిల్ చేయొచ్చు, ఎందుకంటే మిమ్మల్ని జైల్లో వేసిన టైంలో నేను తప్ప మిమ్మల్ని కాపాడడానికి ఎవడు రాలేదు. ఒకవేళ ఇప్పుడు నేను మీతో పొత్తు పెట్టుకోకపోతే కూడా వైసీపీ గెలవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఎన్ని సర్వేలు చేయించినా లేదు నేను మీతో మీరు పొత్తు మీతో పొత్తు పెట్టుకోకుండా వైసీపీతో పొత్తు పెట్టుకున్న వైసీపీ గెలిచిద్ది అని బ్లాక్మెయిల్ చేసే రాజకీయం చేయొచ్చు పవన్ కళ్యాణ్ గారు. కానీ అలాంటి రాజకీయాలకి పవన్ కళ్యాణ్ దూరంగా ఉంటారు. సో అందుకే ఆయన్ని అందరూ ఇష్టపడేది అనమాట. ఇప్పుడు అర్థమైందా? ఓటు ట్రాన్స్ఫర్ విషయంలోనే ఇబ్బంది. నలభై స్థానాల్లో పోటీ చేపిస్తే నలభై స్థానాల్లో కూడా వైసీపీ తర్వాత టీడీపీకి అత్యధిక ఓట్ షేర్ ఉంది. జనసేనకి మినిమల్ ఓట్ షేరు లేదంటే కొంత మొత్తం ఉంది. మళ్ళీ చెప్తున్నా కదా, ఇప్పుడు పద్దెనిమిది లక్షల ఓట్లు లాస్ట్ ఎలక్షన్స్, దానికి డబుల్ అయిపోయినాయి అనుకుందాం. ఏడు నుంచి పద్నాలుగు పదిహేను శాతం గెలిపాను, మహా అయితే ముప్పై ఆరు లక్షలు, లేదు ఇంకా ఎక్కువ అయిపోయింది, నలభై లక్షల కంటే రావు కదా. అప్పుడు ఎలా ఇబ్బంది కదా మళ్ళీ. సో లెక్కల పరంగా ఆలోచిస్తే ఓట్ షేర్ చీల్చుకోవడం విషయంలోనే ఇబ్బంది అవుతుందన్నమాట. అంటే janasena పార్టీలోకి టీడీపీ ఓట్ని ట్రాన్స్ఫర్ చేయడం చాలా కష్టమైన పని. కానీ janasena party నుంచి టీడీపీకి ట్రాన్స్ఫర్ చేయడం చాలా తేలికైన పని, ఎందుకంటే తక్కువ ఓట్సే కదా. సో ఈ తక్కువ ఓట్స్ని ట్రాన్స్ఫర్ చేయడానికి వీలు ఉంటుంది అనమాట. పదివేల ఓట్లు అంటే ఎంత కదా అనుకున్నా, మన పొత్తులో ఉన్నాడు పవన్ కళ్యాణ్ చెప్పాడు కాబట్టి ఎనిమిది వేల ఓట్లు వేద్దాంరా అని చెప్పేసి ఎనిమిది వేల మెంబర్స్ వెళ్ళిపోతారు. అప్పుడు టీడీపీ అభ్యర్థి అక్కడ గెలవడానికి అవకాశం ఉంటుంది. అంటే పవన్ కళ్యాణ్ ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్ అనమాట. పవన్ కళ్యాణ్ డైరెక్ట్గా వెళ్ళి నిలబడితే గెలిచే janasena party అధికారంలోకి వచ్చిందంటే కూడా ఎవరిని గెలిపించాలి ఎవరిని ఓడించాలి అనేది మాత్రం ఆయుధం janasena party చేతిలో ఉంది, పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఉంది ఆయుధం ఇదే అనమాట. సో జనసైనికులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటే ఇదే. ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు ఈ ఏ అయితే ఐదారు జిల్లాలు ఉన్నాయో ఏ అయితే ఐదారు జిల్లాలు ఉన్నాయో వీటిల్లో మాత్రమే janasena party కొంతమేర ప్రభావం చూపించింది. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి నాలుగు జిల్లాల్లో ప్రభావం బాగానే చూపించింది, కానీ మిగిలిన నియోజకవర్గాల్లో చూపించదు కదా. సో మీరు అక్కడ ఆలోచించుకోవాలన్నమాట. లెక్కల ప్రకారం చూసుకుంటే ఓటు ట్రాన్స్ఫర్ విషయంలోనే పవన్ కళ్యాణ్ గారు భయపడుతున్నారు. సో ఎస్, నేను భయమే అని చెప్తాను, పవన్ కళ్యాణ్ గారు భయపడుతున్నారు. ఎందుకంటే మళ్ళీ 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 చెప్తాను మీకు మీకు అర్థమయ్యేటట్టు. టీడీపీ దగ్గర నలభై ఓట్లు ఉన్నాయి, janasena దగ్గర పది ఓట్లు ఉన్నాయి. సో పది ఓట్ల దగ్గరికి నలభై ఓట్లు రావాలంటే కష్టం కదా. కానీ నలభై ఓట్ల దగ్గరికి పదిలో నుంచి ఎనిమిది ఏడెనిమిది ఓట్లు లాక్కోవచ్చు. కానీ ఆ నలభై ఓట్ల నుంచి తీసుకురావాలంటే మహా అయితే ఇరవై మంది వేయొచ్చామో, ఇరవై ఓట్లే వస్తాయేమో. ఇక్కడ తలనొప్పి అనమాట, ఇది తలపోటు అనమాట. సో ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. లెక్కల పరంగా వెళ్తే అర్థమవుతుంది. అలా కాకుండా గుడ్డిగా వెళ్ళి పవన్ కళ్యాణ్కి హ్యూజ్ క్రేజ్ ఉంది, పవన్ కళ్యాణ్ వస్తే లక్షలాది మంది జనం వస్తారు, పవన్ కళ్యాణ్ వస్తే బీరు బిర్యానీ లేకుండా సభలు జరుగుతాయి, డబ్బులేం పంచకుండా జరుగుతాయి, అది నిజం, అది నిజం. పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఉన్నటువంటి ఆయుధం ఏంటంటే ఆయన ఆయన పార్టీ గెలవడం కంటే కూడా పక్క పార్టీని ఓడించగల దమ్ము దమ్ము ఈరోజు janasena party దగ్గర ఉంది. వైసీపీ మరి ఎందుకు అనుకుంటున్నారు భయపడేది? ఈరోజు బూతులు తిట్టేది ఎందుకు అనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్కి ఇరవై నాలుగు సీట్లు ఇవ్వడం కారణంగా ఈ రోజున వైసీపీ పార్టీ భయపడుతుంది. అదే అరవై సీట్లు అరవై సీట్లు తీసుకుని ఉంటే వైసీపీ పార్టీ ఏమాత్రం కూడా భయపడేది కాదు. మళ్ళీ చెప్తున్నా, అరవై సీట్లు తీసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో అయ్యేది కాదు. ఎందుకంటే అరవై నియోజకవర్గాలు టీడీపీకి సంబంధించినటువంటి ఓటు ట్రాన్స్ఫర్ అవడం అంటే అది మామూలు విషయం కాదు. దాదాపు డెబ్బై ఎనభై లక్షల ఓట్లు ట్రాన్స్ఫర్ కావాలి. ఎక్కడి నుండి అవుతాయి? అవు కదా, చాలా కష్టమైన పని. అర్థమవుతుంది కదా, అర్థమవుతుంది కదా, చాలా కష్టమైన పని. డెబ్బై ఇప్పుడు ఒక నలభై అరవై నియోజకవర్గాల్లో టీడీపీ అభ్యర్థుల దగ్గర ఉన్న ఓట్లన్నీ వాళ్ళు వాళ్ళందరూ కూడా కన్విన్స్ చేస్తే, టీడీపీ నాయకులందరినీ కూడా ఆ నియోజకవర్గాల్లో janasena party అభ్యర్థిని నిలబెడితే వాళ్ళని కన్విన్స్ చేయగా కూడా వర్కౌట్ కాదు. అదేవిధంగా నలభై నియోజకవర్గాలు చూసుకుందాం, నలభై నియోజకవర్గాలకు కూడా ట్రాన్స్ఫర్ అవడం కొంచెం ఇబ్బందికరమైన విషయం, చాలా స్ట్రెస్సింగ్ జరుగుతుంది అక్కడ. ఇప్పుడు ఈరోజే మనకి ఇన్ని నియోజకవర్గాల్లో రిలీజ్ చేశారు కదా లిస్టు. మరి ఈ లిస్ట్ రిలీజ్ చేసిన తర్వాత టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు టీడీపీ పార్టీ నియోజకవర్గాల్లోనే ఇద్దరు నాయకులు ఉంటే కనుక ఒక నాయకుడికి సీటు ప్రకటించి ఇంకో నాయకుడికి ప్రకటించకపోతే వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి చంద్రబాబు నాయుడు యొక్క బ్యానర్లని వాళ్ళ దగ్గర ఉన్న పాంప్లెట్లన్నింటినీ కూడా రోడ్డు మీద తీసుకొచ్చి మంటల్లో వేసి అంటిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఆ నియోజకవర్గంలో ప్రకటించింది టీడీపీ పార్టీ అభ్యర్థినే, ఇంకొక ఇంకొక అభ్యర్థి కూడా టీడీపీ పార్టీకి అక్కడ ఉన్నాడు. కానీ ఒక అభ్యర్థి పేరుని ప్రకటించి ఇంకొక అభ్యర్థి పేరు ప్రకటించకపోవడం కారణంగా వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఏం చేస్తున్నారు, ఈ రోజున వాటిని తగలబెడుతున్నారు. అంటే సొంత పార్టీ కేడర్ నాయకులు అదే పని చేస్తున్నారు. అలాంటిది అరవై నియోజకవర్గాల్లో యాభై నియోజకవర్గాల్లో ఆ టీడీపీ పార్టీ నాయకుల్ని కాదని వాళ్ళ కేడర్ అంతా కూడా మన వైపుకి తిరిగిపోయి janasena పార్టీకి ఓట్లు వేసే విషయంలోనే తలపోటు వస్తుంది. మళ్ళీ చెప్తున్నా, వైసీపీ ఇక్కడ భయపడడానికి రీజన్ ఏంటంటే అరవై స్థానాల్లో పోటీ చేస్తే ఈ తలపోట్లు ఉంటాయి కాబట్టి వాళ్ళు నెగ్గేయచ్చు మళ్ళీ, లేదంటే నలభై యాభై సీట్లు కూడా నెగ్గేయచ్చు. కానీ నలభై కూడా neck neck to neck fight ఉంటుంది అనమాట. కానీ జనసేనకి ముప్పై స్థానాలన్నా మినిమం ఇచ్చి ఉండాలి అనేది కూడా నాదొక అభిప్రాయం. ముప్పై స్థానాల్లో మినిమం ట్రాన్స్ఫర్ చేయగలుగుతారు. పవన్ కళ్యాణ్ గారు ఒక డబ్బు ఖర్చు పెట్టేటువంటి నాయకుల్ని, ముఖ్యంగా janasena party తరఫున డబ్బు ఖర్చు పెట్టేటువంటి నాయకుల్ని, ఆ పదవి మీద భయంకరమైన, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతైతే ప్రేమ ఉందో అంత ప్రేమ ఉన్నటువంటి నాయకుల్ని కనుక తీసుకొచ్చి పెట్టుకుంటే పెడితే కనుక తప్పనిసరిగా గెలవడానికి అవకాశాలు ఉంటాయి. కానీ janasena పార్టీలో డబ్బు పెట్టేటువంటి నాయకులు ఎక్కడ? సరే, మనం నలభై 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 నియోజకవర్గాలకి janasena పార్టీకి మనకి టికెట్లు కావాలనుకుందాం. నలభై నియోజకవర్గాలకు గాను నలభై నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నాయకుల లిస్టు చెప్పండి, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆర్థిక మూలాలు చెప్పండి, వాళ్ళకు ఉన్నటువంటి అంగ బలం చెప్పండి, వాళ్ళకు ఒకవేళ నిలబడితే కనుక ప్రత్యక్షంగా వాళ్ళకి ఎన్ని ఓట్లు పడతాయో చెప్పండి. ఎస్, మీరు అడగొచ్చు, నీకు బాధ లేదా, థర్డ్ ఆల్టర్నేటివ్ మీరు కావాలనుకుంటారు కదా, మీకు బాధ లేదా? చంద్రబాబు నాయుడుకి అన్ని సీట్లు వెళ్ళిపోయినాయి కదా, మీకు బాధ లేదా అంటే ఎస్, బాధ ఉంది. ఇండివిజువల్గా ఎదగాలి, janasena party ఇండివిజువల్గా ఎదగాలి. ఇరవై నాలుగు స్థానాల్లో ఇప్పుడు నిలబెట్టేటటువంటి అభ్యర్థులు నేనే చెప్తున్నా కదా, ఇరవై నాలుగు స్థానాలు నిలబెడితే గెలిచేది పద్నాలుగే, పది గెలవరు దాంట్లో. నేను చెప్తున్నా బల్ల గుద్ది చెప్తా, ఎందుకంటే ఓటు ట్రాన్స్ఫర్ కాదు భయ్, ఓటు ట్రాన్స్ఫర్ కాదు. టీడీపీ వాళ్ళు ఎంత ఓటు తెచ్చి వేసారు, ఇలా గుద్దేరు వచ్చి మన దగ్గర కోసం వచ్చేసి. టీడీపీ పార్టీ లోకల్ లీడర్ని కాదని ఆ క్యాడర్ అంతా కూడా టర్న్ అయిపోయి పవర్ అసలు janasena party లీడర్ రేపు పొద్దున్న డబ్బు పంచుతాడా? అసలు ఇప్పుడు ఇరవై నాలుగు స్థానాల్లో డబ్బు పంచే నాయకులు ఎవరున్నారు? ఈ రోజున లిస్టులో ఐదు స్థానాలు చెప్పారు కదా, ఐదు స్థానాలకు సంబంధించి నెల్లిమర్ల పోయింది, నేనే చెప్తున్నా పోయినట్టే అది. ఎందుకంటే వాళ్ళకి టీడీపీ లాస్ట్ ఎలక్షన్స్లో ఏడు వేల ఐదు వందలు, ఇప్పుడు నలభై యాభై వేల ఓట్లు ఎక్కడి నుంచి టీడీపీ వాళ్ళు తెచ్చేస్తారండి, గుద్దుతారా ఏంటి? లేదు కదా. ఆమెకు ఒక నలభై యాభై వేల ఓట్లు వచ్చిండో లేకపోతే ముప్పై నలభై వేల ఓట్లు వచ్చుంటే టీడీపీ దగ్గర నుంచి ఒక ఇరవై వేల ముప్పై వేల ఓట్లు ట్రాన్స్ఫర్ అవ్వగలిగితే కనుక అవుతుంది. ఏడు వేలు వచ్చిన ఆమెకి ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు అరవై వేలు డెబ్బై వేలు ఓట్లు ఎక్కడ ట్రాన్స్ఫర్ అవుతాయి? మీరు అది ఆలోచించాలి, అది ఆలోచించాలి. ఎస్, పవన్ కళ్యాణ్ వల్ల అటు టీడీపీకి నష్టం చేయగలుగుతాడు, ఇటు వైసీపీకి నష్టం చేయగలుగుతాడు, అది మీరు నమ్మాలి. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్స్లో టీడీపీని నష్టపరిచింది పవన్ కళ్యాణే. అరవై డెబ్బై స్థానాల్లో గెలవాల్సినటువంటి టీడీపీని మినిమల్ ఓటు షేర్ లాగేసుకోవడం కారణంగా ఈరోజు పేర్ని నాని గెలిచాడన్నా, లేకపోతే గుడివాడ అమర్నాథ్ గెలిచాడన్నా, లేకపోతే రోజా గెలిచిందన్నా, అంబటి రాంబాబు గెలిచాడన్నా, ఇదంతా పవన్ కళ్యాణ్ పుణ్యమే. ఆ రోజున పొత్తు పెట్టుకోకుండా ఒంటరిగా పోటీ చేయడం కారణంగా వాళ్ళు గెలిచారు. అర్థమవుతుందా మీకు? ఈ రోజున ఇరవై ఐదు స్థానాల్లో ఓటు ట్రాన్స్ఫర్ అవుతుంది. janasena party కార్యకర్తలు మిగిలిన నియోజకవర్గాలన్నింటిలో కూడా టీడీపీ పార్టీకి గుద్దుతారు, గుద్దేలా పవన్ కళ్యాణ్ చేస్తాడు. కానీ ఈ ఇరవై నాలుగు నియోజకవర్గాల్లోకి అంత మనం అంత హెల్ప్ చేస్తున్నాం కాబట్టి తప్పనిసరిగా వీళ్ళు చేయాలి, చచ్చినట్టు చేయాలి టీడీపీ వాళ్ళు. అదేంట్రా అంటే నూట డెబ్బై నియోజకవర్గాలకి ఇరవై నాలుగు నేను పోటీ చేస్తే మిగిలిన నియోజకవర్గాల్లో నీకు అన్ని సపోర్ట్ నేను చేస్తుంటే నువ్వు నాకెందుకు పోటీ, నువ్వు నాకెందుకు సపోర్ట్ చేయమని మనం టీడీపీని అడగొచ్చు. రేపు పొద్దున ఓట్లు తక్కువ వచ్చినా కానీ నీ అభ్యర్థి ఇక్కడ నాకు సపోర్ట్ చేయలేదని చెప్పేసి మనం నిలదీయొచ్చు. మీరు నెంబర్స్ చూడండి, మనుషుల్ని కాదు, సీట్లు కాదు. పవన్ కళ్యాణ్ స్ట్రైక్ రేట్ అంటుంది అదే. మళ్ళీ చెప్తున్నాను, నాకు కూడా బాధ ఉంది, మరీ ఇరవై నాలుగు అంటే నేను కూడా ఒప్పుకోలేను, కానీ మినిమం నలభై కావాలి, ముప్పై కావాలి. ముప్పై కూడా తీసుకోలేదంటే మరి పవన్ కళ్యాణ్ ఎలాంటి లెక్కలేసారో ఆలోచించండి. మళ్ళీ చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు బీజేపీ కోసం కొన్ని సీట్లు తగ్గించుకుంటున్నట్టు ఆయనే చెప్పారు. అంటే లిస్టు ప్రకారం ముప్పై సీట్లు janasena పార్టీకి వచ్చింది, లిస్టు ముప్పై ముప్పై శాతం ముప్పై ఓటు సీట్లు పవన్ కళ్యాణ్కి వచ్చినాయి. కానీ దాంట్లో ఒక నాలుగు ఐదు ఆరు సీట్లు బీజేపీ మొహాన్ని కొట్టడం కోసం అని చెప్పేసి తగ్గినట్టు నాకైతే అనిపించింది. ఆయన అదే విధంగా చెప్పాడు. కాబట్టి డేలా పడొద్దు, బాధపడొద్దు.
ముందు పార్టీని గెలిపించుకుందాం, తర్వాత కొన్ని అసెంబ్లీ స్థానాలకు పంపించుకుందాం, అక్కడ janasena party గళాన్ని వినిపిద్దాం, ప్రజల్లోకి తీసుకెళ్దాం, అసెంబ్లీలో తప్పనిసరిగా ఈసారి మార్కు చూపించాలి, janasena party మార్కు చూపించాలి. సో అర్థం చేసుకోండి. అలా కాదు అలుగుతాం, రోడ్డుకి ఇడుతాం. ఎస్, కోపాల బాధలు ఉంటాయి. నేను కూడా నాలుగైదు పోస్టులు వేసి ఉంటా. సో నాకు కూడా సుర్రన కాలింది పొద్దున్న ఇరవై నాలుగు అని చెప్పంగా నేను ముప్పై నలభై ముప్పై నుంచి ముప్పై నుంచి నలభై మధ్యలో ఎక్స్పెక్ట్ చేశాను, అది జరగలేదు. ఎందుకంటే ముప్పై సీట్లు మేనేజ్ చేయగల సత్తా ధైర్యం janasena party దగ్గర ఉంది. ముప్పై సీట్లలో డబ్బు ఖర్చు పెట్టుకునేటటువంటి నాయకులు ఉన్నారు, లేదంటే మొబిలైజ్ చేసుకోగలుగుతారు. కానీ అరవై సీట్లు నేనైతే నమ్మలేదు, అంత లేదు, ఓట్ ట్రాన్స్ఫర్ జరగదు. ముప్పై సీట్లు ఓట్ ట్రాన్స్ఫర్ జరపగలుగుతాం. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నా, నువ్వు టీడీపీ వాడు ఓటు ఎక్కిపోతే నీకు నేను మిగిలిన నూట డెబ్బై నియోజకవర్గాల్లో నూట యాభై నియోజకవర్గాలకు నేను నీకు ఓటేస్తున్నారా బాయ్, నాకు నువ్వు పాతిక నియోజకవర్గాలు నువ్వు నాకు ఓటేలేవు అని చెప్పేసి నిలదీసి అడగచ్చు. వాళ్ళ నియోజకవర్గాల్లో క్యాంపెయిన్స్ చేస్తారు. సో నిలదీయడానికి హక్కు ఉంటుంది. అలా కాకుండా మనం మడిగట్టుకుని కూర్చుందాం, మనం దమ్మున్న లీడర్లం, మనం ఒంటరిగా పోటీ చేద్దామన్నా, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నిలబడదామన్నా, మన సత్తా ఏంటో చూపిద్దామన్నా, ఇలాంటి కాకమ్మ కబుర్లు ఈ టైంలో చేయడం కరెక్ట్ కాదు. వైసీపీ భయపడుతుంది, అందుకే వైసీ janasena అరవయో నలభై యాభై తీసుకుంటే భయపడేది కాదు. ఇరవై నాలుగు తీసుకోవడం కారణంగా ఈరోజు బయటకు రావడం అయితే జరిగింది, భయపడడం అయితే జరుగుతుంది. సో అర్థమైంది కదా, ఓటు ట్రాన్స్ఫర్ విషయంలోనే ఈ భయం అంతా. janasena పార్టీకి ప్రతి నియోజకవర్గంలో ముప్పై నలభై వేల ఓట్లు ఉంటే కనుక నలభై యాభై అడిగినా తప్పులేదు. కానీ ఐదు వేలు ఆరు వేల ఓట్లతో ఎలా? మనకి గోదావరి జిల్లాల్లో, ఉత్తరాంధ్రలో మాత్రమే పట్టుంది, రాయలసీమలో అసలు పట్టలేదు. ముఖ్యంగా కృష్ణా గుంటూరులో కూడా కొంతమేర కొన్ని నియోజకవర్గాలు ఏడు వేల ఓట్లు ఎనిమిది వేల ఓట్లు మాత్రమే లాస్ట్ ఎలక్షన్స్లో పడ్డాయి. సో ఎలా పెరిగింది అనుకుందాం. ఎస్, మీరు చెప్పినట్టు janasena పార్టీకి పెరిగింది, నేను ఒప్పుకుంటా. నేను janasena పార్టీకి పెరిగిందని ఒప్పుకుంటున్నా. పద్దెనిమిది లక్షల ఓట్లు కాస్త ఒక ముప్పై ఆరు లక్షల ఓట్లు అయినాయి అనుకుంటాం, డబుల్ అయిపోయింది. ముప్పై ఆరు లక్షల ఓట్లు అయింది అనుకుందాం. ఎస్, ముప్పై ఆరు లక్షలకు గాను ఎన్ని గెలుస్తారు? ఐదు గెలుస్తారా? ఐదు డబ్బు ఖర్చు పెట్టి ఐదు ఆరు గెలుస్తారు కదా. ఇప్పుడు అట్లీస్ట్ ఇప్పుడు పద్నాలుగు గెలుస్తారు కదా లెక్కల ప్రకారం. అది సంగతి. ఓటు ట్రాన్స్ఫర్ కావాలి మనకి. కాదు మడిగట్టుకుని కూర్చొని పవన్ కళ్యాణ్ తిడదాం, పవన్ కళ్యాణ్ రాజకీయాలు చేత కాదు, ఎర్రి పుష్పం ఎర్రి పువ్వు, అర్థమైందా? ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి కొంతమంది మాట్లాడడం జరుగుతుంది. ఎస్, టీడీపీకి సంబంధించి కొన్ని డబ్బా సీట్లు అయితే వెళ్ళినాయి. అట్లా ఒకటి ఏంటంటే మహాసేన రాజేష్ ఎక్స్పెక్టెడ్ సీట్ కాదు అది. ఎందుకంటే ఏం చేశాడని సీట్ ఇవ్వాలి? కళ్యాణ్ దిలీప్ శంకర్ పదేళ్ళ నుంచి పనిచేశాడు janasena party కోసం, సీట్ ఎందుకు లేదు? నిలదీయొచ్చు. తర్వాత కొలికపూడి శ్రీనివాస్ అమరావతి రాజధాని భూములకు సంబంధించి రైతులకు సంబంధించి ఏ ఉద్యమాలు చేశాను, అది చేశాను ఇది చేశాను అన్నారు. ఆయన అసలు సీటే అవసరం లేదు, ఆయనకు సీట్ ఇచ్చారు తిరువూరు, ఎందుకు? సో ఇలాంటివి కొన్ని అయితే ఉన్నాయి. ఇలాంటి ప్లేసెస్లో ఓటు ట్రాన్స్ఫర్ అవ్వడం కష్టమే. janasena వాళ్ళు అయితే ఓట్లు వేయరు వాటికి. చూడాలి మరి ఏం జరగబోతుందో. కాబట్టి ఇక సీఎం సీట్ అంటారా, అది జరగని పనమ్మ ఇప్పట్లో. పవన్ కళ్యాణ్ చెప్పాడు కదా పాతికేళ్ళని, అలాంటిదే అంత ఈజీగా అయితే జరగదు. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. సీఎం సీట్కి సంబంధించి కేవలం ఓటు షేర్ ట్రాన్స్ఫర్ కాదని ఒకే ఒక్క రీజన్తో ఇరవై నాలుగు సీట్ల దగ్గర ఆగిపోయాడు. లేకపోతే టీడీపీని బ్లాక్మెయిల్ చేసే దమ్మున్న రాజకీయం చేయగలడు. ట్రాన్స్ఫర్ కాదు. రెండోది ఏంటంటే బ్లాక్మెయిల్ చేసిన డబ్బులు ఖర్చు పెట్టేటటువంటి లీడర్స్ లేరు. janasena పార్టీలో డబ్బు ఖర్చు పెట్టేటటువంటి లీడర్స్ లేరు. కాబట్టి మనకున్నటువంటి మనోభావాలన్నింటినీ మడిచి ఈ పూటకి అండర్వేర్లో పెట్టేసుకోండి. కాబట్టి రోడ్డు ఎక్కకండి. పాటంశెట్టి సూర్యచంద్ర చాలా కష్టపడ్డాడు లీడర్, కానీ డబ్బు లేదు. డబ్బు లేకపోతే వర్కౌట్ కాదు. ఇప్పుడు జ్యోతుల నెహ్రూ ఖర్చు పెడతారు, భయంకరంగా ఖర్చు పెడతారు గెలుపు కోసం. సో సీట్లు రాలేదని పడలేదని చిన్నపిల్లల మాదిరి రోడ్లు ఎక్కండి, మనోభావాలు అన్నీ ఉంటాయి. మనం ఎక్స్పెక్ట్ చేసిన సీట్లు మరీ అరవై రేంజ్లో కాకపోయినా ముప్పై రేంజ్లో ఎక్స్పెక్ట్ చేసినా అది కూడా జరగకపోయేసరికి కొంత అయింది, ఇబ్బంది అయింది. చూద్దాం ఏం జరగబోతుందో. మళ్ళీ చెప్తున్నా, ఓటు ట్రాన్స్ఫర్ janasena janasena దగ్గర నుంచి టీడీపీకి తేలిగ్గా కానీ టీడీపీ దగ్గర నుంచి జనసేనకి తేలిక కాదు. janasena టీడీపీ దగ్గర ఇన్ని ఓట్లు ఉంటే janasena దగ్గర ఇన్ని ఓట్లు ఉన్నాయి. సో ఇన్నిటిలోకి ఇన్ని వెళ్ళిపోతాయి, లేదంటే ఇన్ని దగ్గరికి ఇన్ని రావు కదా. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇది లాజిక్. సో అన్నీ కవర్ చేసి అనుకుంటున్నా. బూతుల దగ్గర నుంచి, వైసీపీ వాళ్ళు రెచ్చగొట్టే దగ్గర నుంచి, janasena ఇరవై నాలుగుకి తొంభై నాలుగు లాజిక్ దగ్గర నుంచి, జనసేనకి నెల్లిమర్ల సిటీకి సంబంధించి, అదేవిధంగా పద్దెనిమిది లక్షలు జనసేనకు ఓట్లు లాస్ట్ ఎలక్షన్స్లో, ఇప్పుడు ముప్పై ఆరు లక్షలు, కోటిన్నర వచ్చేసి వైసీపీకి, కోటి ఇరవై లక్షలు వచ్చేసి టీడీపీ పార్టీకి. అదేవిధంగా వైసీపీ పార్టీ ఏడుపులకు సంబంధించి చూసుకుంటే కనుక వీళ్ళు ఓడిపోతారు. ఎందుకంటే తక్కువ సీట్లు janasena తీసుకోవడం కారణంగానే వీళ్ళు ఓడిపోతారు. ఎక్కువ సీట్లు తీసుకుంటే ఓడిపోవడానికి అవకాశాలు తక్కువ ఉంటాయి. నలభై సీట్లు ఇస్తే కనుక janasena పార్టీ పరిస్థితి ఇంతకుముందు లాజిక్ల ప్రకారం చెప్పా కదా, ఓటు ట్రాన్స్ఫర్ విషయంలో ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా ఒక కులం కోసం పార్టీ పెట్టారంటే ఒక కులం కోసం కాదు, అన్ని అన్ని కులాల కోసం. నా పేరు రజాక్, నేను ముస్లిం. ఇక ఇక వైసీపీ లాజిక్ ప్రకారం చూసుకుంటే కనుక వాళ్ళకి కాపుల్ని రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. కాపులు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పినటువంటి లాజిక్స్ అనమాట పవన్ కళ్యాణ్ గారు తీసుకునేది. రాజకీయాల్ని సునిశ్చితంగా పరిశీలిస్తే, కొంచెం లోతుగా ఆలోచిస్తే అసలు పవన్ కళ్యాణ్ ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుంటాడంటే మీకు అర్థమయ్యే ఉంటుంది ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రకారం. ఇక కొంతమందికి డమ్మీ క్యాండిడేట్లకి అయితే మన టీడీపీ పార్టీ అయితే ఇచ్చుకుంది. ఒకటి ఏంటంటే మహాసేన రాజేష్, రెండోది వచ్చేసి కొలికపూడి శ్రీనివాసరావు. సో వీళ్ళతో కంపేర్ చేస్తే ముమ్మిడివరంకి సంబంధించినటువంటి పితాని బాలకృష్ణ కావచ్చు, లేదంటే కళ్యాణ్ దిలీప్ కావచ్చు, లేదంటే మన పాటంశెట్టి సూర్యచంద్ర. సో ఇలాంటి లీడర్స్ అందరూ కూడా ఉన్నారు. కానీ వీళ్ళు అంత ఖర్చు పెడతారా లేదా, వీళ్ళకి ఓటు ట్రాన్స్ఫర్ అయిద్దా లేదా అనేది కొంచెం డౌట్ఫుల్ అనమాట. ఏదేమైనప్పటికీ పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాలు గట్టిగానే తీసుకున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా నాయకుడిని నమ్మండి. బాధలు మనోభావాలు కొంతసేపు హట్ అవుతాయి, రెండు మూడు రోజుల్లో అన్నీ సర్దుకుంటాయి. కాబట్టి క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. రెచ్చిపోవద్దు, రెచ్చగొట్టొద్దు, సైలెంట్గా రాజకీయం అంటే ఎలా ఉంటుందో చూడండి. పవన్ కళ్యాణ్ పిచ్చోడు కాదు, మళ్ళీ చెప్తున్నా, బ్లాక్మెయిల్ చేయాలంటే టీడీపీని ఈజీగా చేయగల దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు పవన్ కళ్యాణ్. సో బ్లాక్మెయిల్ చేసినంత మాత్రం ఓటు ట్రాన్స్ఫర్ కాదు, ఆ విషయాన్ని కూడా మీరు గమనించండి. ఎందుకంటే ఆయన బ్లాక్మెయిల్ చేసి ఒక యాభై సీట్లు తెచ్చుకున్న మనకు నిలబెట్టి డబ్బు ఖర్చు పెట్టి ఓటు టీడీపీ దగ్గర నుంచి ట్రాన్స్ఫర్ చేసి అక్కడ టీడీపీ లీడర్లు అందరిని ఒప్పించి వాళ్ళ ఓట్లన్నీ తెచ్చుకుని జనసేనకి వేయించుకునే అంత పరిస్థితి జనసేనకి అయితే లేదు. ఆ విషయాన్ని మీరు గ్రౌండ్ లెవెల్ ఆలోచించి చూడండి, అది సంగతి. సో అన్నీ క్లియర్గా కవర్ చేశాను అనుకుంటున్నాను. బాధలు అయితే ఉన్నారు, పవన్ కళ్యాణ్కి రాజకీయ రాదు, ఏ రకరకాల మాటలు మాట్లాడుతున్నారు, గుర్తుపెట్టుకోండి. ఇది రాజకీయం అంటే ఇలాగే ఉంటుంది. రెండు రోజులు బాగా కొంచెం బాధగా ఉంటుంది, తర్వాత ఓవర్కమ్ అవ్వచ్చు. ఒక్కసారి అధికారంలోకి వచ్చాక అసలు సినిమా స్టార్ట్ అవుతుంది, అప్పటి వరకు ఎదురు చూడండి. పార్టీని బిల్డ్ చేసుకోవడం ఇంపార్టెంట్ అనమాట. మన దగ్గర ప్రతి నియోజకవర్గంలో ముప్పై వేల నలభై వేల ఓట్లు ఉంటే కనుక ఈ ఈరోజు టీడీపీని ఒక ఆట ఆడిచ్చే పని, కానీ అది లేదు, లేకపోవడం కారణంగానే తగ్గాల్సిన పరిస్థితి. ప్లస్ ఏంటంటే వైసీపీ చేసినటువంటి రాక్షస రాజకీయ క్రీడను ఎదుర్కోవాలంటే పక్కాగా కొన్ని కొన్ని నిర్ణయాలు చేదుకున్నప్పటికీ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అది పరిస్థితి. Thanks for watching.